వర్షాల కారణంగా కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లిలో రోడ్లన్నీ కూడా మరి ధ్వంసం కావడం జరిగింది. మనం చూడొచ్చు, మనము డైమండ్ పాయింట్ దగ్గర ఉన్నాము. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ సిగ్నల్ వద్ద ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో వరద నీరు రోడ్డుపైకి రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ రోడ్లు పూర్తి స్థాయిలో ధ్వంసం కావడం జరిగింది. ఒకవైపు ఇక్కడ రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా ఇక్కడ ఈ రోడ్లన్నీ గుంతలమయం కావడంతో ప్రయాణికులు రాకల పోకలకైతే చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకు అంటే ఇక్కడ నీరు నిలిచిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. వరద నీరు రోడ్ల మీదకి రావడం, ఈ కారణంగా రోడ్లన్నీ పూర్తి స్థాయిలో ధ్వంసం కావడం, మరోవైపు రావడానికి పోవడానికి అంటే తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఇక్కడ చూసినట్లయితే ప్రయాణికులు దాదాపు ఒక 100 మీటర్స్ కంటే పై చిలుకు ప్రయాణం చేయాలంటే మరి తల ప్రాణం తోకకొస్తుంది అని చెప్పి ఊరికే చెప్పలేదంటారేమో, కానీ అలాంటి పరిస్థితులు ఇక్కడ ఎదురవుతున్నాయి. వరద నీరు రోడ్ల మీదకి వచ్చి నిలిచిపోవడమే దీనికి ప్రధాన కారణమని మనకు తెలుస్తుంది. అందులో భాగంగా ఇటు బోర్డు అధికారులకు సంబంధించి ఎక్కడ కూడా ఈ పరిస్థితులను పరిష్కారం చేసే పరిస్థితి కనిపించలేదు. గడిచిన 3-4 నెలలుగా ఇదే పరిస్థితి నెలకొంది అని చెప్పి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ట్రాఫిక్ నిలిచిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఈ రోడ్లన్నీ పూర్తి స్థాయిలో ధ్వంసం కావడంతో ఒకవైపు ట్రాఫిక్ అధికారులు, పోలీసులు కాస్త స్పందించి కొంతమేర ఈ గుంతలను పూడ్చే ప్రయత్నం చేశారు. అయితే తాజాగా గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా మరింత ఇక్కడ ఆ నీరు నిలిచిపోవడంతో ఈ పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. ఎందుకంటే ఈ నీరు ఇక్కడే నిలిచిపోవడం, గుంతలమయం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ పరిస్థితులను ఎప్పటికప్పుడు అధికారులు కాస్త పర్యవేక్షించి వీటిని పరిష్కారం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇటు స్థానికులు, ప్రయాణికులు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, టూ వీలర్స్ వాహనాల ద్వారా కూడా చెప్తున్నారు. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డులో అసలు పనులు చేయాలంటే చాలా కాలం తీసుకుంటారు. ఒకవైపు నిధుల లేమి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇక గ్రాంట్ విషయంలో కూడా తీవ్ర వివక్ష చూపుతున్నారని చెప్పి ఆరోపణలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా స్థానిక ఎంపీ అయినా లేదు అంటే మరి బోర్డు నామినేటెడ్ సభ్యులైనా ఈ విషయాన్ని విషయంపై స్పందించాల్సిన అవసరం ఉంది అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఒకవైపు రోడ్లు బాగున్నాయి, మౌలిక వసతులు కల్పిస్తాము అని చెప్పి చాలామంది వివరించడం జరిగింది. అయితే ఈ ప్రయాణం చేయాలంటే మాత్రం తీవ్రంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్తున్నారు. అయితే గడిచిన 3-4 నెలల నుండి అసలు ఈ రోడ్లను ఎక్కడ కూడా ప్యాచ్ వర్క్ చేసింది లేదు. అంతేకాకుండా వీరు తూతూ మంత్రంగా అంటే నామమాత్రంగా ఇటువైపు చూసే పరిస్థితి కూడా లేదు అని చెప్పి అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు నిర్వహణ లోపం పూర్తిగా అసలు ఎక్కడ కూడా నిర్వహణ లేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే అధికారులు వీటి వైపు చూడాలని చెప్పి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు అధికారులు కూడా కోరుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మెయిన్ ఇక్కడికి వచ్చే ప్రయాణికులు రోజు వారీగా లక్షల కొలది ప్రయాణికులు ఇదే ప్రాంతం నుండి వెళ్తారు. ఒకవైపు మనం ఇక్కడ చూడొచ్చు ఈ గుంతలు ఏ విధంగా ఉన్నాయో, వాటిని అసలు పరిష్కారం చేసే పరిస్థితి లేదు అని చెప్పి ఎందుకు పరిష్కారం చేయట్లేదు, ఈ సమస్యను ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి ఇప్పటికైనా అధికారులు కాస్త ఇటువైపు దృష్టి పెడితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది కదా. కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ కొద్ది మేర ఈ సమస్యను పరిష్కారం చేస్తే ప్రయాణానికి సంబంధించి కావచ్చు, వాహనదారులకు కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక న్యాయం చేసిన వారు అవుతారని చెప్పి స్థానికులు బోర్డు అధికారులను కోరుతున్నారు. ఒకవైపు ఇక్కడ ఈ సమస్యను పరిష్కారం చేసేందుకు స్థానిక ఎంపీ, తర్వాత నామినేటెడ్ సభ్యురాలు ఇటువైపు చూసి ఈ సమస్యను త్వరగా పరిష్కారం చేస్తే ఇటు ప్రయాణికులకు, ఇటు బోర్డు అధికారులకు, స్థానికులకు సమస్యలకు పరిష్కారం చేసిన వారు అవుతారని చెప్పి స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS fly TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.